Hello friends, అందరు ఎలా ఉన్నారు? ఇదైతే ఒక చిన్న మినీ వ్లాగ్ అనమాట. పిల్లలందరూ వెయిట్ చేసే సమ్మర్ హాలిడేస్ అయితే వచ్చేసాయి కదా. సో మా పిల్లలకు కూడా హాలిడేస్ ఇచ్చేసారు. వాళ్ళైతే నెల్లూరుకి వస్తున్నారు, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, నానమ్మ వాళ్ళ ఇంట్లో ఫుల్గా ఎంజాయ్ చేయడానికి. సో వాళ్ళు ఊరు వెళ్ళేటప్పుడు ఇంట్లో హడావిడి ఎలా ఉంటుంది, ప్రిపరేషన్ ఎలా ఉంటుంది, వాళ్ళు మమ్మల్ని మిస్ అవ్వకూడదు, మేము వాళ్ళని మిస్ అవ్వకూడదు. సో ఆ డేని మేము ఎలా క్వాలిటీగా స్పెండ్ చేసాము అనేది మీరు ఈ వ్లాగ్లో చూస్తారు. పిల్లలతో ప్రయాణం అంటే మామూలుగా ఉండదు. అది one and half month, two months మొత్తం సమ్మర్ అంతా ఉండడానికి వెళ్ళేటప్పుడు లగేజ్ చాలా ఎక్కువ ఉంటుంది. కాకపోతే అన్ఫార్చునేట్లీ నేను కానీ మా హస్బెండ్ కానీ డ్రాప్ చేయడానికి వెళ్ళట్లేదు. అమ్మే పాపం పిల్లలిద్దరిని తీసుకొని వెళ్తుంది. పిల్లల్ని హాలిడేస్కి పంపించేదాకా బాగానే ఉంటుంది, కానీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత బోర్ ఫీలింగ్ వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. వీళ్ళు ఇంకా హాలిడేస్కి వెళ్తారు అనుకున్న వీక్లోనే వర్క్ ఎక్కువగా ఉండి ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది. సో పాపం ప్లానింగ్, ప్రిపరేషన్ ఏమీ లేవు, అంతా హడావిడిగా అయిపోయింది. అట్లీస్ట్ బట్టలు, బొమ్మలు, వాళ్ళకి కావాల్సిన వస్తువులైనా సాటర్డే సండే ప్యాక్ చేద్దాము, సండే నైట్ కదా వెళ్తారు అనుకుంటే సాటర్డే పర్సనల్ పని మీద నేను కొంచెం బయటకు వెళ్ళాల్సి వచ్చింది. వచ్చేటప్పటికే ఈవినింగ్ నైన్ అయిపోయింది. ఇంకా నాకు అసలు ఓపిక లేదు చేయడానికి. అందుకే సండే మార్నింగే త్వరగా లేసేసి మొత్తం కావాల్సినవన్నీ ఒక దగ్గర పెట్టుకొని కూర్చొని టకటకా సర్దేశాను. బ్యాగులు రెండు ఒక ట్రాలీ పెట్టాము. ట్రాలీ ఏంటంటే ప్లాట్ఫామ్స్ మారాలన్నా కొంచెం ఈజీగా ఉంటుంది, మోసే పని లేకుండా. ల్యాప్టాప్ బ్యాగ్ లాంటిది ఎందుకు పెట్టానంటే ఇది తగిలించుకోవచ్చు కాబట్టి అగస్త్య బట్టల వరకు సపరేట్గా పెట్టేస్తే వాడే మోస్తాడు ఆ బ్యాగ్.
బ్యాగ్ సర్దడం అయితే అయిపోయింది. వాళ్ళు లేచే లోపల, ఇప్పుడు వాళ్ళు లేచాక వాళ్ళని రెడీ చేసి ఎక్కడికైనా తీసుకెళ్ళి తిప్పేసి పంపిస్తే కొంచెం ఎనర్జీ లెవెల్స్ అట్లా ఉంటాయి. మార్నింగ్. ఇంక లేస్తారా? రెడీ అవుతారా? ఎప్పుడు వెళ్ళేది ఊరికి? ఈరోజేనా? మరి లే, రెడీ అవ్వు, నాన్న బయటికి తీసుకెళ్తా అన్నాడు. లేయగానే బొమ్మలు. సమర్థ, బ్రష్ చేస్తావా? స్నానం చేస్తావా? అమ్మమ్మతో ఆచికి వెళ్తున్నావా లేదా? ఏ ఊరికి వెళ్తున్నావు?
పిల్లల పని హాయి, ఏ టెన్షన్ ఉండదు, హడావిడి ఉండదు, ఏం ఉండదు. ఈ బ్రషెస్ని నేను రీసెంట్గా డీమార్ట్లో తీసుకున్నాను. ఎయిటీ రూపీస్ అనుకుంటా ప్యాకెట్. ప్యాక్ ఆఫ్ టూ ఉన్నాయన్నమాట. దాంట్లో పిల్లలు కొట్టుకోకుండా డిఫరెంట్ కలర్స్ ఇచ్చినందువల్ల హ్యాపీ ఉండింది. అండ్ ఇది ఫార్టీ రూపీస్గా వచ్చింది ఆఫర్లో. ఇది బ్యాంబూ వుడ్తో చేసిన బ్రషెస్ అంట, ఏమో నాకు తెలీదు, కొత్తగా ఉన్నాయని చెప్పి ట్రై చేద్దామని తీసుకున్నాము. బ్రిజిల్స్ అయితే సాఫ్ట్గా బాగున్నాయి. వాడు డిఫరెంట్ కలర్ ఇచ్చినా కూడా వీళ్ళు గొడవ పడతారు. బ్లూ కావాలని ఒకడు అన్నాడంటే ఇంకొకటికి కూడా బ్లూ కావాలి, వైట్ కావాలన్నాడంటే ఇంకొకటికి కూడా వైటే కావాలి. ఈ జీవితం అంతా వీళ్ళ గొడవలు తీర్చడానికి సరిపోతుందో ఏమో. ఈడ మా వాడు అంటున్నాడు బ్రషెస్ అయితే బాగున్నాయమ్మా, బ్యాంబూ వుడ్ బ్రషెస్ అని. చిన్న సార్కి బ్రష్ చేసే అలవాటే లేదనమాట, మనం బలవంతంగా చేపియాలి. బ్రష్ చేయడం అంటే డైలీ ఒక యుద్ధమే అనమాట ఇంట్లో. ఏదైనా గ్యారేజ్లో బండ్లు ఉంటాయి కదా, అలా ఉన్నాయి చూడండి వీళ్ళు. గుర్రము, సైకిళ్ళు, చిన్న బండి, పెద్ద సైకిళ్ళు ఎన్ని ఉన్నాయంటే ఇంట్లో. వీళ్ళకి మూడు వస్తుంది అనమాట, ఒక్కొక్కసారి ఒక్కొక్క మూడు. ఆ మూడు వచ్చినప్పుడు ఆ టాయ్స్ అన్నీ తెచ్చుకోవడం, ఆడడం, మళ్ళీ ఎక్కడంటే అక్కడ పడేయడం. ఇప్పుడు ఆ కార్లన్నీ తీసి దీనిలో వేస్తున్నాడు. మగపిల్లకాయలంటేనే ఇంతో ఏమో నాకు అర్థం కాదు, ఎంతసేపు ఎగరడం, దూకడం, బ్యాటు బాల్, లేకపోతే ఈ సైకిళ్ళు, కార్లు, ఇదే పిచ్చి.
మొత్తానికి మా ఇద్దరు హీరోస్ని అయితే రెడీ చేసేసాము. ఇంకా మేము రెడీ అయిపోయి లగేజ్తో కిందకి దిగేయాలన్నమాట. నేను ఇందాక చెప్పా కదా, అగస్త్య ఈ బ్యాగ్ వాడే క్యారీ చేస్తాడు, అందుకే సపరేట్గా పెట్టాను అని.
మ్యాచింగ్ మ్యాచింగా
అట్లాగనే ఉన్నట్టుంది అసలు అనుకోకుండా ముగ్గురిది.
అనుకో. అవును, వాడిది కూడా.
ఉమ్, అస్సలు
ఏం దొరికింది అగస్త్య నీకు?
Ninja star.
Ninja star. ఎక్కడికి వెళ్తున్నావా?
ఏం స్టార్ ఎక్కడ?
హ్యాపీయా? అమ్మని నాన్నని మిస్ అవ్వవా?
ఎందుకంటే మీతో రోజు ఉంటాను, మా ఫ్రెండ్స్తో మాత్రం వన్ మంతే ఉంటాను అందుకు.
ఓహో, వన్ మంత్ ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నావా? ఏమ్మా నీ ఫీలింగ్ ఏంటి పిల్లల్ని తీసుకొని?
హ్యాపీయే కదా, దానికే కదా సంవత్సరం అంతా ఎదురు చూసేది.
మన వాళ్ళని తీసుకొని వెళ్తున్నాం ఊరికి.
అంతేగా.
మీరు వెళ్ళిన ఒక ట్వంటీ డేస్కి వస్తాంలే మేము కూడా. సరే మరి ఎంజాయ్, హాలిడేస్ ఎంజాయ్ చేయండి.
Thank you, thank you.
Samartha, ఎక్కడికి వెళ్తున్నావు?
ఆచికి
ఏ ఊరికి? ఊరు ఊరు నెల్లూరా, వాకాడా, ఏ ఊరు?
వాకరు.
నీకు ఇష్టమా?
వాళ్ళ మాటల్లోనే విన్నారు కదా వాళ్ళు ఎంత హ్యాపీగా ఎగ్జైటింగ్గా ఉన్నారో ఊరెళ్ళడానికి. అగస్త్యకి బిర్యానీ అంటే చాలా ఇష్టము. సో వాళ్ళ నాన్న వెళ్ళే ముందర హోటల్లో దింపిద్దామని చెప్పి వచ్చాము. హిల్టన్ హోటల్ లక్డీ కపూర్లో ఉంటుంది. మేము శ్రీనగర్ కాలనీలో ఉన్నప్పుడు మా మోస్ట్ ప్రిఫర్డ్ హిల్టన్ హోటల్ అనమాట. చాలా దగ్గరగా ఉండేది అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ బిర్యానీ ఎంత టేస్టీగా ఉంటుందో దానికి ఇచ్చే మిర్చికా సాలన్ కూడా చాలా బాగుంటుంది. టేబుల్ మీద చిన్న ఫ్లవర్ వాస్ లాంటి రోజ్ పెట్టుంటే నేను మా వాళ్ళందరికీ ఇచ్చి I love you అని చెప్తుంటే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఎక్స్ప్రెషన్ పెడుతున్నారు. ఫుల్ ఆకలి మీద ఉన్నాము అందరము. ఇంకా వీళ్ళిద్దరైతే డీప్ డిస్కషన్లో ఉన్నారు. వాళ్ళ నాన్న అడుగుతున్నాడు అగస్త్యని, ఎలా ప్లాన్ చేసుకున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు, ఎన్ని డేస్ ఎక్కడెక్కడ ఉండాలనుకుంటున్నావు అని. అగస్త్య అయితే ఫుల్ హ్యాపీ, వెళ్ళే ముందర బిర్యానీ తినేసి వెళ్తున్నాడు అని. వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం కూడా హ్యాపీయే కదా. వెళ్ళే ముందర మిస్సింగ్ ఫీలింగ్ రాకుండా ఉండాలని అన్నీ వాళ్ళకి ఇష్టమైనవే చేస్తున్నాము. మా చిన్నోడైతే బిర్యానీ సరిగా తినలేదు, రైతా మాత్రం తాగేస్తున్నాడు. వ్యాలెట్ పార్కింగ్ ఉందని కార్ వాళ్ళకి ఇచ్చేసాము. వాళ్ళు పార్క్ చేసి ఒక స్లిప్ ఇస్తారు కదా, ఆ స్లిప్ పోగొట్టామన్నమాట. సో దానికోసం కార్డు, లైసెన్స్ అవన్నీ ఇస్తే వాళ్ళు మళ్ళీ మన కార్ మనకు తెచ్చిస్తారు. సో వెయిటింగ్ అనమాట దానికోసము. హోటల్ అయితే మెయిన్ రోడ్ మీదే ఉంటుంది అండ్ మెట్రో స్టేషన్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మా కార్ అయితే వచ్చేసింది. సో నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాము అని అగస్త్యనే అడిగాము. ఇక్కడ పార్క్కి వెళ్దామా, టెంపుల్కి వెళ్దామా, మాల్కి వెళ్దామా అని అడిగితే వద్దు నాన్న ఇంటికి వెళ్ళిపోదాం, హ్యాపీగా ఏదైనా మూవీ పెట్టుకొని చూసి నైట్ మమ్మల్ని స్టేషన్లో ట్రైన్ ఎక్కిచ్చేసే నాన్న అన్నాడు. సో మేము రిటర్న్ వచ్చేటప్పుడు మ్యాంగో జ్యూస్ అయితే తాగాము. అమీర్పేటలో మ్యాంగో జ్యూస్ మాత్రం సూపర్గా ఉంటుంది, నాకు చాలా ఇష్టము. సీజన్లో మాత్రం ఎన్నిసార్లైనా తాగుతాము. ఎన్ని జ్యూస్ జార్లు ఉన్నాయో చూసారు కదా, అన్నిటికీ సపరేట్ సపరేట్గా యూస్ చేస్తున్నారు. Musk melon, water melon, pineapple, papaya, carrot, beetroot అన్నీ ఉన్నాయి. మేమైతే మ్యాంగో జ్యూసే చెప్పాము. కానీ ఏ జ్యూస్ అయినా ట్వంటీ రూపీసే అండి. నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అదే మా ఆఫీసుల దగ్గర అడిగామంటే యాభై రూపాయలు, అరవై రూపాయలు చెప్తుంటారు. ఫైనల్లీ ఇంటికి వచ్చేసి ఒక పవర్ నాప్ వేసిన తర్వాత ఇంకా బయలుదేరేసాము. లెవెన్ టెన్కి ట్రైన్ కాబట్టి ఇంటి దగ్గర కొంచెం త్వరగానే బయలుదేరేసాము, ట్రాఫిక్ లేకుండా ఉంటుందని. మా ఆయన అయితే కారు బయటే పార్క్ చేసుకున్నారనమాట. సో నేను మాత్రమే స్టేషన్ లోపలికి వచ్చి వీళ్ళని ఎక్కించాను. కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారని చిప్స్ అన్హెల్దీ అని తెలిసిన మా ఇంట్లో అలో లేకపోయినా తెచ్చిచ్చాను. అందుకే వాళ్ళ ఫేసులో ఎగ్జైట్మెంట్ అనమాట అది.
వాళ్ళు హ్యాపీగా వెళ్తున్నారు అంటే నాకు హ్యాపీ, కొంచెం బాధగా ఉన్నారనుకోండి మనకు బాధ వేస్తుంది వెళ్ళేటప్పుడు. సో మొత్తానికి చిప్స్ ఇచ్చిన తర్వాత ఆగుతారా వాళ్ళు, ఓపెన్ చేసేదాకా ఆగరు. సో ఓపెన్ చేసి ఇచ్చేస్తున్నాను తినమని, కొంచెం సైలెంట్గా మా మమ్మీని ఏడిపించకుండా ఉంటారని. మేము టెన్ ఫార్టీ ఫైవ్ కల్లా వెళ్ళిపోయాము స్టేషన్కి. సో ట్రైన్ అప్పటికే ప్లాట్ఫామ్ మీద ఉంది కాబట్టి ఇంకా ట్వంటీ మినిట్స్ టైం ఉందని నేను లోపలికి ఎక్కి వాళ్ళతో కొంతసేపు ఆడుకున్నాను. ట్రైన్లో అందరూ అడుగుతున్నారు, మీరు రావట్లేదా, మీ మదర్తోనే వెళ్తున్నారా, ఉంటారా వీళ్ళు, ఏడిపించరా అని చెప్పి. కాకపోతే వాళ్ళకి అమ్మ అలవాటే కాబట్టి వెళ్తుంటారు. చిన్నోడైతే మధ్యరాత్రిలో లేచి ట్రైన్ చూసుకుంటున్నాడంట. అమ్మకు మెలకు వచ్చి చూసి ఎందుకు నాన్న కూర్చో ఉన్నావు అంటే, ట్రైన్ చూస్తున్నా అమ్మమ్మ నువ్వు పడుకో అన్నాడంట. అమ్మ పొద్దున్న లేచి నీ కొడుకు ఇలా చేశాడని చెప్తుంది. సో వాళ్ళు అలా ఎంజాయ్ చేశారనమాట. సో మొత్తానికైతే ట్రైన్ టైం దగ్గర అవుతుంది అన్నప్పుడు నేను దిగేశాను. అండ్ ఇప్పుడు హార్డెస్ట్ పార్ట్, ట్రైన్ టైం అయిపోయింది, సిగ్నల్ ఇచ్చేసారు, కదులుతుంది. అప్పటిదాకా ఏమనిపించదు కానీ అలా మూవ్ అయిపోతుంటే కొంచెం బాధ అనిపిస్తుంది, మిస్ అవుతున్నాం కదా అని. ఇంట్లో ఉన్నంతసేపు ఎప్పుడు విసిగిస్తారు, ఎబ్బా ప్రశాంతతే లేదు, అరుస్తూనే ఉంటారు, గోల పెడుతూనే ఉంటారు, కొద్దిసేపు కూడా సైలెంట్ ఉంటారు అనిపిస్తుంది. కానీ ఇప్పుడు నాకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే అనిపిస్తుంది ఇల్లంతా సైలెంట్గా బోర్గా ఉంది. ఆఫీస్ నుంచి వచ్చాక కూడా పిల్లలిద్దరూ తలుపు వెనకాల చేరి బహు అమ్మ అని భయపడతారు, ఇల్లంతా బొమ్మలేసేస్తారు. ఇప్పుడు ఏంటంటే ఇల్లంతా ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడే ఉన్నాయి, ఒక సౌండ్ లేదు, లేదు గజిబిజి లేదు, గందరగోళం లేదు. అయినా కూడా బోర్ కొడుతుంది మాకు. పిల్లలు ఉంటేనే సందడి ఏ ఇంట్లో అయినా. వాళ్ళు గోల్ చేస్తున్నప్పుడు, అరుస్తున్నప్పుడు, గందరగోళంగా ఇల్లు పెట్టినప్పుడు అనిపిస్తుంది కొట్టేస్తాను ఇలా చేసావంటే, తిట్టేస్తాను, లేదా హాస్టల్లో వేసేస్తానని భయపెడతాం. కానీ వాళ్ళు లేకపోతే తెలుస్తుంది మనం అసలు పిచ్చి పట్టిపోద్ది, ఎంత బోర్ అవుతుందోను. మేము చిన్నప్పుడు ఏంటంటే మా పెదమ్మ వాళ్ళ పిల్లలు, అత్తమ్మ వాళ్ళ పిల్లలు అందరం ఒకే ఊర్లో ఉన్నందువల్ల హ్యాపీగా గడిచిపోయాయి మా చైల్డ్హుడ్ అంతా. కానీ ఇప్పుడు మా పిల్లలు మాత్రం సమ్మర్ హాలిడేస్లో ఎవ్రీ ఇయర్ కలుస్తున్నారు. అలాగైనా వాళ్ళకి ఆడుకునే అవకాశం వస్తుంది, బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఈ చిన్న క్యూట్ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for watching. Like చేశారా, కమెంట్ చేశారా, ఓ సబ్స్క్రైబ్ కూడా చేశారా? నాకు తెలుసు మీరు మంచి వాళ్ళు చేసే ఉంటారు.